NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. రామగుండం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడంలో ప్రజలు సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం గోదావరిఖని జీఎం ఆఫీస్ నుండి చౌరస్తా వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి 5 ఇంక్లైన్ చౌరస్తా వరకు 6 కోట్ల సింగరేణి నిధులతో బీటీ రోడ్ల నిర్మాణం పనులను ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం సప్తగిరి కాలనీలోని బీసీ హాస్టల్ ఆవరణలో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని జిల్లా అదనపు కలెక్టర్, రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం అభివృద్ధిలో సింగరేణి సంస్థను భాగస్వామ్యం చేస్తూ 6 కోట్ల రూపాయలతో జీఎం ఆఫీసు నుండి చౌరస్తా వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి 5 ఇంక్లైన్ చౌరస్తా వరకు విశాలమైన రోడ్ల నిర్మాణం చేపట్టి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. 50 సంవత్సరాల కాలంలో సింగరేణి క్వార్టర్ల మధ్య చిన్న చిన్న రోడ్లు తప్ప ఎన్నడూ ప్రధానమైన రోడ్లను వేసిన దాఖలాలు లేవన్నారు. సింగరేణి సంస్థ ద్వారా దాదాపు 100 కోట్ల రూపాయలతో రామగుండం ప్రాంతంలో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని వెల్లడించారు. రామగుండం ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం కృషి చేయడం జరుగుతోందని, అందుకు ప్రజలు కూడా సహకారం ఇవ్వాలని కోరారు.
రామగుండం నగర అభివృద్ధిలో భాగంగా ఈరోజు జిఎం కాలనీ నుంచి ఫైయింగ్ లేన్ వరకు 6 కోట్ల రూపాయలతో 30 ఫీట్లు అద్భుతమైన రోడ్లు, బస్ స్పేస్లో లైటింగ్ ఏర్పాట్లు, రోడ్డు పక్కకున్న పోల్స్ తీసేసి కొత్త పోల్స్ పెడుతూ సింగరేణి నిధుల ద్వారా ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. జిఎం కాలనీ నుంచి ఫైయింగ్ లేన్ బ్రిడ్జ్ వరకు చౌరస్తాతో పాటు మీకు తెలుసు, ఈరోజు 50 సంవత్సరాల ముందు సింగరేణి క్వార్టర్స్ చిన్న చిన్న రోడ్లు తప్ప ఇప్పటివరకు అభివృద్ధి జరగదు. ఈరోజు సుమారుగా 5-6 కోట్లతో, 5 కోట్లతో సింగరేణి క్వార్టర్స్ ఉన్న రోడ్లు మరి ఈరోజు ఈ 6 కోట్లతో ప్రధానమైనటువంటి రోడ్డు, ఇంకో 3-4 కోట్లతో కొన్ని Ramesh Nagar to post office line వరకు చేసేటువంటి రోడ్డు, దాంతోపాటు అనేక సుందరీకరణలో భాగంగా సుమారుగా కోటి రూపాయలతో మొక్కలు నాటడం, దాంతోపాటు ఇప్పటి వరకు సుమారుగా 100 కోట్ల పైన ఈ అభివృద్ధి సింగరేణి నిధులే చేశాం. ఇంకా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సింగరేణి అధికారితో మాట్లాడి, ఈ సింగరేణి నగరాన్ని పూర్తిగా దత్తత తీసుకోవాలి. గత 70 సంవత్సరాలుగా ఇక్కడున్న కార్మిక కుటుంబాలు, కార్మికులు ప్రాణ త్యాగాలు చేసి దేశానికి వెలుగునిస్తా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో వెల్ఫేర్, స్పోర్ట్స్, ఇండ్లు, అన్ని రకాల స్కూల్స్, ఎడ్యుకేషన్ సెంటర్స్, నగరానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడంలో భాగస్వామి కావాలని చెప్పి వారితో చెప్పడం జరిగింది. వారితో పాటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, మేము ముఖ్యమంత్రి గారి ద్వారా ఇప్పించడం జరిగింది. త్వరలో అన్ని ప్రాంతాల్లో కనీవిని ఎరగని రీతిలో అద్భుతంగా ఈ నగరాన్ని పూర్వ వైభవంతో పాటు అద్భుతమైన నగరంగా చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తున్న ఈ తరుణంలో మీ అందరి అభిమానం, ఆదరణతో పాటు మీరందరూ భాగస్వాములు కావాలని మీకు అందరికి పిలుపునిస్తూ మీడియా మిత్రులకి.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కె స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్లు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, దీటి బాలరాజు, శ్రీనివాస్, మోహిత్ సన్ని తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.